వేడి వేడి అన్నంలోకి ఈ మిరియాల రసం ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. దానికోసం ముందుగా మెంతులు, కొద్దిగా మిరియాలు, జీలకర్ర వేసుకొని ఈ విధంగా దంచుకోవాలండి. సో ఈ విధంగా బరకగా దంచుకున్న తర్వాత ఇందులోనే తెల్లగడ్డ కూడా వేసుకొని దంచుకోవాలండి. ఇందులో ఎర్రగడ్డ వేయరు. తర్వాత చింతపండునైతే ఈ విధంగా నానపెట్టుకొని ఒక పది నిమిషాల ముందర పులుపు తగ్గట్టు ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో ఆవాలు, జీలకర్ర వేసుకొని చిటపటలాడాక ఇందులోని ఎండుమిర్చి, దంచుకున్న వెల్లుల్లి, కరివేపాకు కూడా వేసుకొని బాగా వేగాలండి. పోపు వేగిన మంచి టేస్ట్ అయితే వస్తుంది. సో ఇందులో చిన్న సైజు టమాటో ఒకటి కట్ చేసుకొని ఈ విధంగా వీటిని అన్నింటినీ బాగా వేయించుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపు, తర్వాత దంచి పెట్టుకున్న జీలకర్ర, మిరియాల పొడి కూడా వేసుకొని బాగా కలిపెట్టుకోవాలి. సో ఈ వర్షాకాలంలో ఈ విధంగా వేడివేడి మిరియాల రసాన్ని ట్రై చేసి చూడండి. సో ఇప్పుడు తిరగబోత పెట్టుకున్నాక కొద్దిగా కొత్తిమీర, సాల్ట్ వేసుకొని ఒక పొంగు వచ్చేలాగా మరిగించుకోవాలండి. అంతే, స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకోవాలి. సో నేనైతే మా పిల్లలకి ఇందులోకి మంచింగ్ నంజుకోవడానికి.